ఓరి అంతరాల గుర్రమైన బతుకు చందమోలే గుర్రవత్తా ఉన్నదమ్మా. ఈనాటి కాలంలో మనిషి విమానం వేసుకొని ఎత్త పోతాడు. ఆనాటి కాలంలో చక్రవర్తి రాజు గుర్రం వేసుకొని గగనాల మీద పోతాడు. ఇయ్యా రాను రాను చక్రవర్తి
ఎడవతా ఉన్నాడమ్మా.
పడమాటి కండమైన తనియలో అమ్మమ్మో గుర్రం వేసుకొని కానాడు చక్రవర్తి రాజు తూర్పు కాండ ఎప్పుడు వచ్చిందో గుర్రం మీద కూర్చున్నోడు కింది ముఖాన చూసిండు. అవ కింది ముఖాన చూస్తే అయ్యా మీ ఊళ్ళే సారంగం నాలుగు లోకాలు ఉన్నాయా?
సారంగం
ఆయన గట్టిగా చూపిస్తాను నీకు.
నాలుగు లోకాలు లేవు కానీ ఆయనకు ఒక్కటే లోకం ఉన్నది. ఆయన లోకం ఎంతమంది ఉన్నా తీర్చని లోకం ఒక్కటే ఇక నాకు.
సారంగంతో సారంగంతో పోతే అన్ని లోకాలు చూస్తారు. సారంగం నిన్ను
గట్లా ఆడుకుంటా చక్రవర్తి
ఎడవతా ఉన్నాడమ్మా,
ఆడుకుంటా చక్రవర్తి
ఎడవతా ఉన్నాడమ్మా,
చక్రవర్తి రాజు గట్ల ఆడుకుంటా తూర్పు కానవరా అడిగితే ఆ లోకం అన్నదయ్యా మేము పుట్టికింత కాగానే నాలుగు లోకాలు అంటే మాకు తెలివై బిడ్డ అన్నారు. ఇయ్యా ఆడికెళ్ళి గుర్రమైన
ఎడవతా ఉన్నాడమ్మా,
పడవాటి
పడవాటి
పడవాటి కాండమైన గుర్రవత్తా ఉన్నాయమ్మా.
గుర్రవతా ఉన్నాడమ్మా.
పడవాటి కాండమైన గుర్రవత్తా ఉన్నాయమ్మా. పడమటి కాండం ఎప్పుడు వచ్చిందో కానాడు గగనాల మీద ఉన్న చక్రవర్తి రాజు అన్నాడు, అయ్యా మీ ఊళ్ళో పెద్ద మనుషులు నాలుగు లోకాలు వీళ్ళంతా నూరు రూపాయలు చూస్తారు కదా చెట్టు
ఇక్కడ పెద్ద మనుషులు అరే అడుగు, వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
ఉన్నట్టున్నారు మీరు బాగా.
కాదు, పిచ్చోళ్ళను పిచ్చోళ్ళు అనుకుంటారో వాళ్ళు ఎచ్చోళ్ళు అనుకుంటారు.
వీళ్ళందరూ అల్పశాలులే.
నువ్వు అడిగితే తెలుస్తుంది వాళ్ళకు.
అయ్యా అద్దాలు పెట్టుకుని ఆయన నాలుగు లోకాలు ఉన్నాయి, కాలు కిందికే రాదా?
పెద్ద పెద్ద
మనోడే మనోడే ఉంచుకో.
కాలు గుంజుతాడయ్యా.
ఇంకో ఇంక అడగరాదు.
పెద్ద మనిషి మీ ఊళ్ళో నాలుగు లోకాలు ఇట్టెక్కనన్ను ఉన్నాయా?
వాళ్ళే.
నాలుగు లోకాలంటే ఏంటి నీకెరికేనా? నాలుగు లోకాలంటే ఏంటి?
రోజా సౌందర్య మీనా మూమెంట్ కా
ఈయనకు భాష రాదాట.
నాలుగు లోకాలు తిరుగుతున్నాడు. నాలుగు సత్రులకే నాలుగు లోకాలు కనవాలి. బతుకున్న మనుషులకి ఎక్కడ కనబడతాయి అయ్యా?
గట్లా అందరినీ అడుక్కుంటా చక్రవర్తి రాజు
రాజు.
అందరిని అడుక్కున్న గానాడు చక్రవర్తి రాజు నాలుగు రాజ్యాలు నాకొండ భూములు భారత రాజ్యాంగ బాల పన్నెండు ఆవిడ ఎక్కడ తిరిగినా పిల్లగానికి నాలుగు లోకాలల్లా జగలోకం యువలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలల్లా పిల్లగానికి ఏ ఒక్క లోకం కనబడదే. అంతకంతకు రాజునేమో తనవత్తా ఉన్నాడేమో. ఏ పడుల చేత పడుల చేతోనా గిరివీధి గిరికల కోట చక్రవర్తి రాజా చేతోవల గిరివీధి గిరికల కోట గిరికల కోట ఏలే రాజు గిరికల రాజు గిరికల రాజు భార్య మైనావతి దేవి. మైనావతికి ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ గిరివతికి పెళ్లి చేస్తే నా బిడ్డ సుఖపడ్డదని, చిన్న బిడ్డ చంద్రవతికి మాలు కట్టి మాలు మీద బిడ్డని గిరేచనా. ఓరి గమరు గమరు వీరికెళ్ళి గుర్రవల్ల గమరు
మన మీద ఉన్నది అడిగిల్ల చంద్రవాది మన మీద చూడరాదో చదువు అడిగిల్ల చంద్రవాదో చదువు.
నువ్వు గడ్డ పక్కడ జాతి మొక్కలు కుర్చీ కుదలకి.
ఇది కూడా ఎక్కువ అయితే మనదేనా కదా.
అంత మనదేనే మా మామలకేమన్నా తక్కువ ఉన్నదా? ఏమైనా కానీ చెరో పది గుంటలు అమ్మి కడతారు. నీకేమెరక కుర్చీలు ఇరగాలి, సాపలు ఇరగాలి కథ చెప్తే.
కాబట్టి ఇనుగలు కావచ్చు, డబ్బులు ఎట్లా కానీ కుర్చీలు అయితే పొద్దున్న కొట్టచ్చు.
మన మీద చూడరాదు చదువులని. అడవిల్ల చంద్రమాతో చదువులని. అమదానికి కృష్ణతో చదువులని.
మీదికెళ్ళి గుర్రం పోతాండే, గుర్రం నీడ చూడు మా నీడ ఎప్పుడు పడ్డదో. పోయేటి బాలుండి చూడు పోయేటి బాలుండి చూడు చక్రవర్తి చూసినాడు పోలాని. మీదికెళ్ళి పిల్లగాడు పోతాను. పోయే పిల్లగాడిని చూసినప్పుడా నరుడా నర మానవుడా దేవుడా మీదికెళ్ళి పోతాను. వాన అత్తంది చిలకమ్మ ఎక్కడున్న వాన వచ్చియవా?
అందామని అందామని పొద్దాక తిరిగి తిరుగున్నాడు.
ఏమో తీరినట్టుగా రామరామ అందం రంజలేదు రంచు చిలకమ్మ ఎట్లయితే అట్లా. అవ కానాడు చూడు పోయే పిల్లగాన్ని కళ్ళ చూసి ఏమన్నది? పోయే పిల్లాన్ని ఓ పిల్ల ఓ పిల్ల నువ్వు
ఓ
గిటి గిటి చూడు ఓ పిల్ల.
గిట్టదూడు భూమి మీద మారు ఉంటే ఈ మారు మీదకి వెళ్ళి చక్రవర్తి రాజు గుర్రం వేసుకొని పోతాడు. గుర్రం వేసుకొని పోయే చక్రవర్తి రాజుకు మనుషులు కనబడతలేరు కానీ మాట వినబడుతుందట. గుర్రం మీద కూర్చున్న చక్రవర్తి రాజు అనుకున్నాడు, ఇదే చిత్రం ఇదే కలమా, మాట వినబడుతుంది నాకు మనుషులు కనబడతలేరు.
నువ్వు నిమ్మనంగానే వాడు మన మన కథ ఎప్పుడు పడితే అప్పుడు చేస్తారా?
ఓ ఓ
ఓ పిల్లగా ఎక్కడ కాదు మీది కాదు మీది కాదు కిందికి చూడు.
నీ అవ్వ పోరి మీది కట్టాలి కింది కట్టాలి, మీద చూస్తా మీది లేదు కింది కట్ట.
అయ్యో నువ్వు గుర్రి గుయ్య కింది కాదు పిల్లగా, నువ్వు మొత్తం భూలోకం చూడు భూలోకం.
నీ అవ్వ పోరే కదే భూలోకమా? మరి మీద గుర్రం మీద ఉన్నాడా కింద మాలు ఉండి చక్రవర్తి అనుకున్నాడు కింది చూడు అంటాను పొల్లా. చక్రవర్తి రాజు గుర్రం మీద ఉన్నాడు, ఒక్కసారి చూడు గిట్ట తలవ. అవ్వ అబ్బతోడు పోరు ఎవరు బిడ్డ కానీ పంచ గడ్డ గడ్డే ఉన్నాడు పోరైతే.
మరొకసారి
ఓరి వారి ఎవరి బిడ్డ అయితే నీకెందుకురా? చూసే కన్ను వాసే మొక్కు జరసేపు అయితే అటు నువ్వు ఇటు కేలు కదా దుకాణం బంధు.
అరే ఉన్నంతసేపు చూస్తాం, పెనక చూస్తాం,
ఇగో మనం కథకి ఎట్లా వచ్చినాము, ఆటోలో ఇంటికాడ ఆటోలో ఎక్కి కథ కాడికి ఎట్లా వచ్చినాము, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇంటికి కట్టినావో మన నడమ చిల్లర చిల్లర కథలు పడితే దొరక పడతారు మెత్తగా తాగుతారు.
ఉన్నంతసేపు చూస్తాం. మనం దొరకన్నా
మన పాలు కావద్దు, మన బాచికి పేరు రావద్దు,
నడ నడవంతరాలు నడవంతరాలనే పోతారు.
మనం దొరకన్నా మొదలు
లేకపోతారు.
అందరూ పడతారు, పద్ద నువ్వే తల పడతావు పెద్ద మనిషి.
ఎందుకంటే పెద్ద మంచి తన్నీరా ఉన్నాడు, తన్నీరా
గట్లా ఆ పంటనికి ఎరకారేవు.
ఓ
ఓ పిల్ల ఏటో పోతాను.
నేను నాలుగు లోకాలు చూస్తున్నాను పోతానా?
నాలుగు లోకాలంటే
జగలోకం, యుగలోకం, మత్స్యలోకం, మానవలోకం, నాలుగు లోకాలు.
మరి ఎట్లా కనబడ్డా?
ఏ అబ్బతోడు ఏడ తిరిగినా కనవాలి.
పిల్లగాడిని చూడబోతే ఎంత ముద్దుకున్నాడు. పంటే పనస రేకులు, కంటె కలవ రేకులు, ఉంగురపు ఎంటికలు, చంద్ర పెరుగులు. సూర్యుడను ఉదయించకు నేను ఉదయించుతా, చంద్రుడను ఉదయించకు నేను ఉదయించుతానన్నా. అంతా ముద్దు ఉన్నాడు పిల్లగాడు. ఓ పిల్లగా, నాలుగు లోకాలు చూస్తానని వచ్చినవా, నీకు ఎక్కడ కనబడలేదా? నాలుగు లోకాలు
లంజపోడు లంజపోడు తక్కువ కింద ఇక్కడ
లంబడి కింద కన్ను కన్ను పట్టాలి.
ఇరవై
పిల్లగా నాలుగు లోకాలు నా దగ్గర ఉన్నాయి. నాలుగు లోకాలు నా దగ్గర ఉన్నాయా? నాలుగు లోకాలు పిల్లగా ఎక్కడెక్కడ తిరిగినా అని ఈ పాపేపేటకు చిలకమ్మ ఇంటికి కనవాడు. రాపిన గుర్రాన్ని మాలి మీద దించు అన్నది.
అగో గుర్రం మీద ఉన్న పిల్లగాడు చక్రవర్తి రాదు అనుకున్నాడు. ఇన్ని రోజులు బట్టి చెప్పేటోడు లేక నిరూపించోడు నీతే ఇన్ని ఊళ్ళు తిరగబడుతున్నా. గుర్రం మీద కూర్చున్న చక్రవర్తి రాజు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడే. మన మీద చూడు, గుర్రం మీద ఉన్న చక్రవర్తి రాజు ఒకసారి మీది పీతలు దొక్కుతే గయ్యవంటే కానాడు చూడు, మానవీధికి గుర్రాన్ని పిల్లగాడు చక్రవర్తి రాజు. సుపి నాలుగు లోకాలు
ఏంటి తడితే రోగం తిరగాలి, మనిషి కాదా?
ఏ అమ్మా మూడా
ఏమని చెప్తుంది?
పోయేటోన్న మాలవికి రమ్మన్నది నాకు.
నీ అమ్మ పోయటానికి వచ్చి నన్ను బెదిరిస్తావేమే?
ఒక్కరికే రమ్మన్నది, బాగు చేసుకుని రమ్మన్నది.
అయ్యో మెదడు తక్కువడా తాత. పోతే పోతేనే యమునా రాజన్న దర్శనం అవుతాడే అవుతాడా?
ఆడు ఆడు
ఇల్లు కడుక్కోవాలి, ఇంట్లో దీపం పెట్టుకోవాలి, నువ్వు కట్టెలు కొట్టాలి, అమ్మ ముళ్ళ చదరాలి, ఊళ్ళో పోయి ఆటో మాట్లాడాలి, ఆటోలో వేసుకోవాలి, పొంగ పొంగ కరీంనగర్లో చాయ్ తాగాలి, ఎవలాడ పోవాలి, ఎవలాడ పోతే అక్కడ అటాచ్ లాట్రిన్ బాత్రూమ్ అని మా బామ్మది గారు కిరాయి ఇస్తాడు. అక్కడ అక్కడ ఒక రూమ్ కిరాయి తీసుకోవాలి మా బామ్మది గారి దగ్గర. అక్కడ రూమ్ కిరాయిలు తీసుకుంటావా? ఆడోళ్ళు అయితేనేమో చీర లంగ జాకెట్ పట్టుకోవాలి, మొగోళ్ళు తువ్వాలు కట్టుకుని నేను వెళ్తే ఆడి వెనక అయ్యగారు మూడు ముద్దలు వద్దలు మూడు వందల పదహారులు అంటాడు. అంత అయిపోద్దా? లైన్ కట్టాలి. ఎక్కడ? ఇక్కడ రాళ్ళ చెట్టు కాడ లైన్ కడితే గుడి చుట్టూ తిరగాలి. గుళ్ళె పోవాలంటే వెనుకొత్తంగా ముందటొత్తంగా వెనుకొత్తంగా ముందటొత్తంగా పొద్దున లైన్లో నిలబడితే పొద్దుకంగా నాలుగు గంటలకు రాయన్న దర్శనం అవుతాడు. పోత పోతే
అగో అట్లా ఇప్పుడు ఎవరైనా పోతే లైన్లో నిలబడితే మెనుకోళ్ళు ముంగటలో తన దర్శనం అయింది అంటే ఇప్పుడు నన్ను వస్తారా?
అంటే ఒత్తుతారంటే ఒత్తే లైన్కి ఈ లైన్కి వెళ్తా.
వీళ్ళంతా అదేనా?
వీళ్ళంతా ఈ దర్శనం కొరకే చూస్తారు వాళ్ళు.
ఏ గట్ల మనం వెయిటింగ్ చేసి ఉండదు. ఐదు వందలు పెట్టి నేను స్పెషల్ దర్శనానికి పోతా.
ఆ స్పెషల్ దర్శనానికి లైన్ ఎక్కువ ఉన్నది నాయా.
మొగోళ్ళ బుద్ధి మోటు బుద్ధి, నాకన్నా మొగలు అందరు తారే ఉన్నారు. నేనే మోనాలనుకున్నా.
మరి అక్కిన దేవుడు కనబడతాడా అనుర్రా? ఎంత తిప్పలు పడితే రాయన్న కనబడతాడు.
నువ్వు సాతగారు కట్టి ఏ కోణ తిరుక్కో దేవుని దర్శనం చేసుకుంటున్నారు. వీళ్ళు సాతగారు లైన్
ఒత్తుకుంటా ఒత్తుకుంటూ రావాలి.
వత్తుకుంటా వత్తుకుంటా స్పెషల్ దర్శనానికే ఉన్నారు వీళ్ళు.
ఇగో అయితే ఇగో ఓపుకున్నారు చేసే అయితే ఈ లైన్ అంతా అయిపోతుంది, ఆ లైన్ వస్తుంది
జరా ఇగో
అని ఏందో అబ్బా కోరి దగ్గర గుమ్మ గుమ్మస్తుందిరా వాసన.
నువ్వు నాలుగు లోకాలు
కదా.
సో ఆగురే మంచి ఇను మంచిగా ఉంటుంది ఇనురి.
లొల్లిపెట్ట గురి. ఏయ్
ఓ
నాలుగు లోకాలు చూస్తానని నువ్వు వచ్చినావు కదా.
వద్దునా
యుగలోకం జగలోకం మధ్యలోకం నాలుగు లోకాలు చూస్తానని వచ్చినావు కదా, నాలుగు లోకాలు కదా. ఇటా
అమ్మ బెదిరిస్తాను ఎవరు?
అయ్యో, ఈ నాలుగు నాలుగు కదా ఓపిక పట్టాదే
అంతే.
ఏ ఓకే పడతా.
అని బెదిరిస్తుంది.
ఏ అగ్నా నేను అక్కడ తిరిగినా ఓపిక పడతా, అక్కడ తిరిగినా కదా అట్లా నేను.
ఏయ్ ఇట్లా
అబ్బా పోయి బాగానే బెదిరిస్తాంది వీళ్ళు.
ఇగో ఇంకా నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక నీతోటి అమ్మాయి దొరికిందా?
అయ్యే
దొరకది.
ఆ గట్ల అనుకో.
అది పాయింట్.
కానీ తెలియడానికి ఎవరికైనా తెలియని తెలియదు ఆయన ఎవరికైనా ఏ పోరి మంచిగా పోరా ఏమన్నా.
ఏయ్ మీ ఊరెక్కడా?
మా ఊరు గంధర్వకోట,
మీ డాడీ పేరు ఏం పేరు?
మా నాయన పేరు కలిగిరాజు.
కలికిరాజు. ఇట్లా
అంటే వాసన జాగమారిడా
ఓ అయ్యా,
నువ్వు నాకు ఆగరా?
హనుమసారి
నువ్వు నాయన కూడా పడతావు కదా.
మీ అయ్య పేరు,
మా నాయన పేరు కలిగిరాజు.
మీ డాడీ పేరు
ఓరి బగ్గపరిచిందా? అరే నాయన వేరే ఉంటాడు, అయ్య వేరే ఉంటాడా?
అంతే కదా.
పోరి బెదిరిస్తాను నాయన ఎస్ఐ సిఐ.
అరే బెదిరిస్తానంటే ఇవాళ రేపు పొలగాళ్ళ ముందట నవ్వుకుంటా మాట్లాడు భయం. ఈ పొల్ల నవ్వుతుందంటే కథం దాని నంబర్ అడుగుడేనే, మెసేజ్ కొట్టుడేనే. అదే బాడుకో నీకు ఎట్లా కనబడతానా అనుకో, ఓ తెగిన పోరు ఉన్నట్టున్న దీని జోలు పోవద్దని సైలెంట్ గా పోతారు పోరగాళ్ళు.
బడబడ అన్నదే చెప్పిన పూర్వ పడుతుంది.
బోర్లవాడు సంగతి వీళ్ళు కెరక. ఇక గోదావరి కాడికి ఎల్లమ్మ పట్టాన్ని వేరు. ఓ పిచ్చిదాన్ని పట్టుకోరు, ఓ తిరుగుడు
అది పాత్ర పది కలవ కలవ కత్తిన ఆడ. అయ్యో రికార్డ్ అవుతాను అలా.
అయితే మా చూడాలి ఇవాళ. కానీ ఇట్లా మీ మమ్మీ పేరు ఏం పేరు?
మా అవ్వ పేరు ముద్రగన్నే.
మీ అవ్వ పేరు?
తిర్రమర్ర పరిచిన అనుమానా?
ఎందుకు?
అరే అవ్వ వేరే ఉంటుంది, మమ్మీ వేరే ఉంటుందా?
నీ పేరు?
నీ రాజు చక్రవర్తి రాజు నా పేరు.
చక్రవర్తి. ఇట్లా
నీకు పని లేదు, నాకు పని లేదు. మరి మా చెర్ర పాపారు మొత్తం బొమ్మ చేపలే ఉన్నాయి.
నీ ప్రాపర్ ఎక్కడా? అబ్బో ఇక వీళ్ళు ఇంటి ముందర ఒక తెలుగులో పొలగాలు ఉంటాడు, వాడు ఎప్పుడు చేపలు పడతాడా, ఎప్పుడు తిత్తా తిత్తాడని మిట్టలు పెట్టాడు చూస్తాడు.
వాళ్ళ అవ్వ మా ఇంటికాడ అడిగిన పట్టించుకోకపోతే పిండి వంతుకు వంతు బాబు.
ఇట్లా నీ పేరు చక్రవర్తి.
నేమి చక్రవర్తి. కానీ నీ పేరేం పేరు?
అయ్యో నీకు తెలియదు కదా. ఇట్లా అవి అట్లా తెల్ల తెల్ల బంగుళాలు కనబడతారు చూడు, అక్కడ సరితే రోగం తిరగాలి కనబడతలేదు ఎదురు నీ దొంగ పొల
అరే నువ్వు ఇట్లా పోజు పెట్టి చూస్తా నేను వంగబడద్దా మరి? నీ అంత నేను ఇంత పడుకుంటే నువ్వు గీతాను చూటివి కుక్క.
నువ్వు నువ్వు ఆ పాటికి కుర్రోసారి కుక్క చూసారు.
ఆడు చూడు
ఓ అక్కడ తెల్ల తెల్ల లైట్లు కనబడతాయి.
కొద్దిదానికి గట్టాను మీకు ఏమంటారా?
ఆ లైట్ అది మీ ఊరంతా ఇక్కడ ఉంటుంది.
అక్కడ అక్కడ చూడురి. ఆ ఊరు ఆ ఊరు మా ఊరు మా ఊరు గిరివిధి గిరికల కోట.
మరి ఊరంతా కక్క
మా తండ్రి పేరు గిరికల మహారాజు, మా తల్లి పేరు మైనావతి. My name is Chandramathi.
మంచిగా పేరు ఊరు అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ నాలుగులో కాదు
మరి నీకు లైన్ అయిపోవద్దా? పెద్ద మనిషి లైన్ అయిపోద్దానే?
దగ్గర పడుతుంది కదా లైన్, గంధాన్ని ఉంటుంది లైన్.
ఇట్లా నీకు అయిందా పెళ్ళి?
ఏంటిది తెలియదు అంటే
పిల్లలు కొడక నాలుగు నలుగురు నాలుగు దిక్కులు ఎత్తుకుంటారు. ఇక ముందర వాళ్ళు కొండ పడతారు, ఎదుకోలు ఎక్కడ వాళ్ళు వస్తారు కదా పెద్ద పెళ్ళి.
నీ అవ్వ ఇంకా నీకే కాలం నా దాకా వచ్చినాదిరా.
ఇక నాకు ఆవిడదు కానీ మీ అయ్యా మీ అయ్యకైతే ఇద్దరు గురి మొదలుగురు పోతాం మాట్లాడుకుంటాం.
మీరు ఇద్దరు పోతే మా దరిద్రం మొత్తం పోతుంది.
ఏ పిల్ల నీకు పెళ్ళి అయిందా?
నో మ్యారేజ్, మ్యారేజ్ లే క్యారేజ్ లేదు.
ఇట్లా నీకైతే పెళ్లి కాలే కదా?
కాలే
నాకు కూడా పెళ్లి కాలే ఇంకా.
నీకు పెళ్లి కాకపోతే మీ అవ్వ మీద ఇంత మన్ను పోయి మీ అయ్య మీద ఇంత దుమ్ము పోసి అవ్వాలంటే నాకు కాలపోతు గారి పెళ్లి అవన్నీ కాలేదంటే నేను సరగబడి చేస్తారా మరి? ఇక్కడ మాల మీద
అంతే, నువ్వు నాకెందుకు చేస్తావు? నువ్వు నా అవసరం అంతే కదా.
నేను అవ్వ చుట్టాను, నా చుట్టానా?
ఇంకరా నన్ను చూసినట్టు నీకు ఏమన్నా అనిపిస్తుందా?
అనిపిస్తుంది కానీ ఊరు మనది కాదు, పల్లె మనది కాదు. పోరు మంచిది అయితే కాదు కానీ పోరు లంగా అయింది అనుకో, అయ్యో బాబా అంటే మెత్తగా
ఓ కొడుకు గోదావరి కనుక మా డప్పులు మా చెక్కులు ఒక గుంతుకులు
అంతే. పోరు మంచిగా అప్పటికి మెత్తగా అంటారు మొగోళ్ళు వచ్చి. మనకెందుకు, మనకు వచ్చినా పని చేసుకొని పోతే అయిపోయా.
అంతే అంతే.
అనిపించలేదేం లోకా చూసి
ఎరా ఎందుకు అనిపిస్తలేదు?
అనిపిస్తలేదంటే అది ఎందుకు అనిపిస్తలేదు అంటాను. అది
గంట పడితే గంటే ఉన్నది పోడా.
అయ్యో కొంచెం కొంచెం అనిపిస్తుంది.
ఏమనిపిస్తాను?
ఇది బబరూపులా ముందు నట్టున్నదే రావా. ముందు పోతే ఒకటి అంటుంది, వెనక కత్త పోతే అంటుంది. దీంతో నాకు ఎట్లా తెల్లారు, ఇది తగిన ముందు నట్టున్నది. సోదరు ఎక్కడ రాదు గిట్ట. అందుకే నేను ఊరాతలు ఉంచిన. అరే ఇక్కడ అడ్డకోసాన్ని పెడితేనే ఇక్కడ ఉంచుతారు. నేను ఉంచుతానా? అయ్యో అయ్యో నువ్వు ఏది తక్కువైనా నేనే అడిగిపోతానా? నీ
ఏ పిల్ల, అదిగో ఆర్టీసీ బస్సు, బస్సులో జెంట్స్ అడగాలంత ఎక్కిస్తూ బస్సు మిస్టేక్ అబ్బా.
నేనెప్పుడు మీ కండక్టర్ రైట్ రైట్ అంటే నర్సంపేట డిపోలో పడ్డది బస్సు పోయి ఉండదా అప్పుడు?
దగ్గర కిందకి రెండు ఉంటాయి పైసలు.
నీ అమ్మ నా దగ్గర దగ్గర నన్ను అడుగుతున్నాడు ఐదు వందల లోటు చిల్లర లేవని. నేను కదా ఐదు వందలు ఇచ్చినా, మరి ఐదు వందల లోటు చెల్లదా? నాదే చెల్లుతుంది ఐదు వందల లోటు.
ఏ పిల్లగా, ఏ ఏరా కవి కలం మరిచిన, కోకిల గానం మరిచిన, సూర్యుడు ఉదయించుడు మరిచిన, చంద్రుడు ఉదయించుడు మరిచిన, నిన్ను నేను మరవా, నువ్వు నన్ను మరవాదు.
ఎడ కాపీకి వచ్చింది ఇదంతా.
ఏ పిల్లగా, చిరునవ్వుల వరం అందిస్తావా, చితి నుండి లేచేస్తా, మరు జన్మకైన వరం అందిస్తావా, ఈ క్షణమే నీ కొరకు మరణిస్తా.
ఈ ఒక్క జన్మ నీతో ఉంటేనే మమ్మల్ని గిత్త కోసం ఉంచుకుంటాను ఊళ్ళో పోయింటే అవా నువ్వు ఇంకో జన్మలో మాకు అద్దెగా. ఓ తిననియో తాగనియో పాడనియో నువ్వెందుకు
బాబు మామల పండే కాడ వన్నిస్తారో తినే కాడ
ఏ పిల్లగా,
మరో జన్మ దాకుంటుందట.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టుక love, I love you one four three. నువ్వంటే నాకు లవ్వు.
మరి మంచిగానే ఉన్నది, మాటలు కూడా మంచిగానే ఉన్నాయి. ఇది ఏం పువ్వే?
ఇది పాల సముద్రం పువ్వు.
నేను అన్ని చూస్తున్నా కానీ పాల సముద్రం పువ్వు ఎక్కడ చూడలే.
పాల సముద్రం పువ్వు అంటే పిచ్చి పువ్వు.
నువ్వు పిచ్చిదానవే పట్టుకునే నన్ను పిలిచిన వీడికి. అరే నీకు ఏ బుద్ధి అయితే గులాబ్ పువ్వు ఇవ్వాలి, నీకు ఏ బుద్ధి అయితే ఓ మల్లె పువ్వు ఇవ్వాలి, నీకు ఏ బుద్ధి అయితే ఓ సామంతి పువ్వు ఇవ్వాలి. నీకు ఇవన్నీ పూలు దొరకపోతే ఆ పువ్వు ఆ పువ్వు ఐదు తీర పూలు ఎరకొచ్చి ఓ పెద్ద కవర్లో పెట్టి నాకు పెద్ద బోకి ఇవ్వాలి.
ఈ బోకే పట్టుకో, ఈ బోకే పట్టుకొని నర్సంపేట బస్ స్టాండ్ ఆడుకుంటా ఆడుకుంటావు కానీ
కదా
బోకే బోకే.
బోకే బోకే. ఏ పిల్లగా,
పిచ్చిపోయి తారా
చామంతి పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా చచ్చిపోతుంది, మల్లె పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా మాడిపోతుంది, గులాబీ పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా గుజ్జు గుజ్జు ఉంటుంది, పిచ్చి పువ్వు ఇచ్చే ప్రేమ అంతా పిచ్చి పిచ్చి ఉంటుంది.
అబ్బాయి పిచ్చిదాయింది లేకపోతే.
ఓ రాజా రారా రారా
సరే
రారాజు పిలిచే రారాజురా, రంగేలి చిరుగాలి విసిరింది మన కోసమే. అయ్యో
గాలి పోతాను గాలి.
చిరుగాలి విసిరింది మన కోసమే, తెలిసైగా వేసింది నీ కోసమే. చిరుగాలి
పానాలు పానాలు అయితే మీరు పోతారు ముండకూడదు కానీ
చిరుగాలి విసిరింది మన కోసమే, తెలిసైగా వేసింది నీ కోసమే. ఆటాడవా అయ్యా తాడవా, ఆటాడవా అయ్యా తాడవా, ఓ జగదీశ నీకింత
అంతే. గిట్ట మొగలు ఆడోళ్ళు గుర్రం ఎక్కినాక కాలం కమాడ కాలం అయితా.
అవతోడు మూడు గంటల వాన కొడితే కథ బంద్ అవుతుంది అనుకున్నా.
నువ్వు పని అయితే పనవ చూసావు బాగానే.
కన్నులే ఫుల్ ఎంజాయ్ చేయాలనుకున్నా ముసలారి పేరు కానీ ఎంజాయ్ అంటే మిస్ అయిందిరా.
ఇదేం ఎక్కుడు ఇదేం ఎక్కుడు
గిట్టనే కూడా అంటే నాలుగు లోకాలు కనబడాలంటే గిట్టనే ఎక్కుతారు మా మొగాన.
గిట్ల ఎక్కుతారా నీ మొగానా?
ఆటాడవా.